హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే నిన్న మార్నింగ్ తీసిన వీడియో అండి. ఒక్కరోజు ఇంటి దగ్గర ఉంటే ఆ రోజు మొత్తం 1 మినిట్ కూడా ఖాళీ ఉండదండి. రోజంతా కూడా పని ఉంటుంది. మనం బయటికి వెళ్తేనే కొంచెం ఫ్రీగా ఉంటాం అనిపిస్తుంది. ఇంట్లో ఉంటే మాత్రం ప్రతి క్షణము పని. పిల్లలున్న ఇంట్లో అయితే ఇంకా మరీ ఘోరంగా ఉంటుంది. నైట్ అయితే వచ్చేటప్పుడు మా వారు కూరగాయలు అయితే తీసుకొచ్చారు. కూరగాయలు తీసుకొచ్చిన తర్వాత నేను ఈ విధంగా కవర్లో అయితే సపరేట్ చేసేసి ఒకేసారి అన్నీ వేరు వేరు కవర్లో సపరేట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. ఇట్లా సపరేట్ చేసుకోవడం వల్ల మార్నింగ్ హడావిడి లేకుండా మనకి ఏం కావాలో అది తీసేసుకోవచ్చు అని చెప్పి సపరేట్గా ఒక్కొక్క కవర్లో పెట్టేసుకుంటాను. ఆకుకూర కూడా అంతే అండి, అలాగే పెట్టేస్తే ఆకుకూర పాడైపోతుంది. అందుకని చెప్పి కాడల వరకు తీసేసి ఆకుకూర వరకు గడ్డి అవన్నీ చెత్త చెదారం అంతా తీసేసి గడ్డి కూడా లేకుండా చూసుకొని ఆకుకూర అయితే కట్ చేసేసి వలిచేసి నీట్గా కవర్లో పెట్టేస్తాను. అది ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇట్లాగా కాడలతో పాటు పెట్టామంటే త్వరగా పాడైపోతుందండి ఆకుకూర. అందుకని చెప్పి కాడల వరకే తీసేసి పెట్టేసుకుంటున్నాను.
పెట్టేస్తా కూర. యాడ పెడుతున్నావా? యాడ? మా ఫ్రిడ్జ్లో పెట్టనా?
నేను పెడతాను.
నేను పెడతా ఇప్పుడే సర్దా అన్ని. పెట్టాలి. పెట్టబాకండి, నేను తీసా బయటికి అంతే.
ఉంది, నేను ఇప్పుడు కూర వండుకుంటాను. వంకాయ తాలింపు చేస్తాను.
ఈ కూర.
ఇది డస్ట్బిన్లో వేసి కవర్ తీసుకోవచ్చు. డస్ట్బిన్లో వేసేసి ఇది కవర్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అన్నీ కూడా కవర్లో పెట్టేసుకొని ఈ విధంగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. అవసరమైనప్పుడు ఏ కవర్ కావాలో ఆ కవర్ అయితే తీసుకొని వంట అయితే చేసేసుకుంటానండి. మా బాబు నాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు. కూరగాయలన్నీ కూడా సర్దేసుకున్న తర్వాత ఇంటి దగ్గరే ఉన్నాను కదా ఈరోజు అని చెప్పి కొంచెం నెమ్మదిగానే చేసుకుంటా ఉన్నాను. ఇంకా 2 గ్లాసులు బియ్యం తీసుకొని ఆఫ్టర్నూన్కి లంచ్ రెడీ చేసుకోవాలి కదా, 2 గ్లాసులు అయితే బియ్యం తీసుకొని అన్నం అయితే వండుకుంటున్నాను.
వంకాయలు అయితే చాలా తెచ్చాడు, కేజీ వరకు తెచ్చాడు. అందుకని చెప్పి వంకాయ బజ్జీ చేద్దాము అని చెప్పేసి వంకాయలు కూడా తరిగి వంకాయ బజ్జీ చేసుకొని దాంట్లోకి ఆమ్లెట్ అయితే వేసి పిల్లలకైతే మధ్యాహ్నం నుంచి వంకాయ కూరతో అన్నం పెట్టేశాను.
ఆటోడా చేసేదా?
ఎక్కడ వేయాలి? ఎక్కడ?
ఆటోడా చేసేదా?
బాగా సిమెంట్ అది బాగా నాకు ఇస్తానా? ఒరే ఒరే ఒరే, అట్టే ఉంది, అట్టే ఉండిరా మోజీ. అబ్బాయి వస్తారులే, ఉండి. ఏం చూడు. బాగా.
నువ్వు అక్కడ కూర్చోపో నాన్న, నేను తీసేస్తాను. అక్కడ కూర్చోపో చెప్తే. పద లోపలికి బాగా వస్తున్నా.
అవునా?
నాయనా, ఏం కూర చేసుకుంటారు?
వంకాయ బజ్జీ చేస్తా.
ఒక్కర పెట్టిన తల్లి. ఏంటి?
వీళ్ళు
ఉందా? ఎన్నిట్ల కనబడుతుందిరా నాయనా? నీకు ఎక్కడ పోయినా నీ పాప ఉందా?
అవి ఆ పళ్ళు వద్దు నాయనా నీకా. నువ్వు చాలు నాయనా పళ్ళు వద్దా?
కొట్టబాకురా, సౌండ్ చేయబాకురా రయాన్, తలనొప్పి పుడుతుంది నాన్న, సైలెంట్గా ఉన్నాను అని చెప్తా.
ఎప్పటిది అమ్మా విజయమని పోతున్నా తల్లి.
తాగొద్దు బాబా.
చెప్పు నాయనా.
రేయ్ రే తీరా రే, తీసుకోనా నువ్వు రయాన్. కావాలా?
కూర్చో నాన్న, ఇటు కూర్చో.
కుప్పులు కుక్కల కుక్కల పిల్ల.
మోజీ ఇటు కూర్చో నాన్న, వాడు నాటు కూర్చోని, ఇటు జరుగు కూర్చో నువ్వు.
అమ్మ నాకు కూర్చోపోమా. కూర్చో. నా పేటది
వెనక్కి జరుగు కూర్చో, వెనక్కి జరుగు కూర్చో
పేట పేట. కుప్పల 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 పిట్ట పేట బామ్.
నాన్న, వెనక్కి జరుపుకో, ఆడు కూర్చో. ఏడికి రా, ఏడు కూర్చో.
ఒకరోజు ఏమనుకుంటుంది,
ఈ ప్లేట్లు అన్నీ ఇటేయండి, ఇటేయండి ప్లేట్లు అన్నీ.
నాకు
సరే, ఎవరికో
చిన్నది.
తీసుకొస్తాడు. మర్యాద చేద్దామని కూర్చోండి ఇప్పుడే వస్తామని వెళ్తాడు. అయితే
గ్యాసిదా?
రే, అరవకుండా కూర్చో, సరిగ్గా దగ్గరికి జరుపుకో, వెనక్కి జరుపుకో, కూర్చో, దగ్గరికి జరుపుకో, అక్క దగ్గరికి జరుపుకో.
కొంచెం అట్లా ఫ్రీగా కూర్చో,
ఆ ఫోన్ ఇటు ఎత్తుకోరా పోరా.
ఫ్రీగా కూర్చోరా. ఏ మోజీ క్లాసి.
కానీ కానీ మధ్యాహ్నం అన్నం తినేసేసినాక ఈవినింగ్ అయితే పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టాలి కదా. మా అమ్మ అయితే పచ్చ పెసలు తీసుకొచ్చింది. మా చిన్నప్పుడైతే వీటిని బాగా ఉడకబెట్టేసి బెల్లం అయితే వేసిచ్చేవాళ్ళు. భలే ఉండేదండి తినేటప్పుడు. అలాగే మా పిల్లలకి పెడదామని చెప్పి మా అమ్మ పెసలు తెస్తే అవైతే నానబెట్టి కడిగేసి 2-3 సార్లు కడిగి నానబెట్టి పెట్టాను మార్నింగే. అవి బాగా నానిపోయినాయి ఈవినింగ్ 4 కల్లా. అవైతే కుక్కర్లో వేసేసి త్వరగా అయిపోతుందని చెప్పి కుక్కర్లో వేసేసి వాటర్ వేసి ఒక 2-3 విజిల్స్ రాని చేసిన తర్వాత తీసేసాను. పిల్లలకి పెడితే బలం అని చెప్పేసి మా అమ్మ తీసుకొచ్చింది. ఇవి బాగా ఉడికిపోయినాక ఇదిగో ఇవి బౌల్స్లో అయితే తీసేసి పిల్లలకి పెట్టడానికి బెల్లం అయితే సన్న సన్నగా తరిగి పెట్టుకున్నాను.
వినయ్ పిలువురా.
ఏవి తినరండి పిల్లలు, అందుకని చెప్పి దగ్గర కూర్చొని కర్ర పట్టుకొని కూర్చుంటే అవి కూడా తిన్నారు, బలవంతానైతే తిన్నారు. ఇష్టంగా అయితే ఏమీ తినరు. ఐస్ క్రీము, చాక్లెట్లు అయితే బాగా ఇష్టంగా తింటారు. ఇలాంటివి అయితే అస్సలు తినరు. కొంచెం బెల్లం వేసేసి పిల్లలకి స్పూన్ అయితే యూస్ చేశాను. తినిందాక అక్కడే కూర్చున్నానండి. ఓకేనండి, ఇదే ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి, బాయ్.
ఎందుకు? ఈ చెత్త.